ఫలితాలకు 3 రోజుల ముందు వైసీపీకి ఊహించని షాక్ తగిలిందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా నిన్న ఏదైతే sajjala ramakrishna reddy ఈ కౌంటింగ్ కేంద్రాల దగ్గర ఉన్న ఏజెంట్లకి ట్రైనింగ్ సెషన్ ఏదైతే తీసుకుంటూ ఉన్నారో అప్పుడు చేసిన కొన్ని కీలక వ్యాఖ్యలు అనేవి అభ్యంతరకరంగా ఉన్నాయని టీడీపీ ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసింది. దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ కూడా కోడ్ ఆఫ్ కండక్ట్ కింద sajjala ramakrishna reddy మీద కేసు అయితే నమోదు చేయడం జరిగింది. ప్రధానంగా నిన్న sajjala ramakrishna reddy ఏం వ్యాఖ్యానించారు అనేది మనం చూసుకుంటే, ఎన్నికల కౌంటింగ్ అవుతున్న సమయంలో ఎవరైతే ఈ కౌంటింగ్ ఏజెంట్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా నియమాలు నిబంధనలు అంటూ చేతులు కట్టుకుని కూర్చునే వాళ్ళైతే నాకు అవసరం లేదు, ఎటువంటి నియమాలు ఉన్నా కానీ అగ్రెసివ్గా ముందుకెళ్ళండి, అవసరమైతే గొడవ పడండి అనే విధంగా వ్యాఖ్యలు చేశారు. దీని మీద టీడీపీ తీవ్ర స్థాయిలో మండిపడుతూ ఉంది. ఎలక్షన్ కౌంటింగ్ రోజు మాత్రం ఖచ్చితంగా గొడవలు జరుగుతాయని గత కొద్ది రోజులుగా కేంద్ర ఇంటెలిజెన్స్ కావచ్చు, స్టేట్ ఇంటెలిజెన్స్ కావచ్చు చెప్తున్న నేపథ్యంలో sajjala ramakrishna reddy ఈ విధంగా వ్యాఖ్యలు చేయటం అనేది కేవలం వైసీపీ కౌంటింగ్ రోజు దాడులు చేయటానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటుందని, అందుకని తమ కార్యకర్తల్ని అందరినీ కూడా రెచ్చగొడుతుందని టీడీపీ ప్రధానంగా ఆరోపిస్తుంది. అంటే ఇంకా జూన్ 4వ తారీఖున ఫలితాలైతే రానున్నాయి. ఫలితాలు ఇప్పటికే ఫలితాలకు సంబంధించి రెండు పార్టీలు కూడా మాకంటే మాకు అంటూ చెప్పుకుంటూ ఉన్నాయి. సర్వేలన్నీ కూడా రెండు పార్టీలకి అనుకూలంగానే వస్తున్నాయి, అనుకూలంగానే కొన్ని సర్వేలు అయితే వస్తూ ఉన్నాయి. ఎవరు గెలుపొందుతారు అనే అంశానికి సంబంధించి కాస్త ఉత్కంఠ అయితే ఉంది. కానీ ఈ నేపథ్యంలో sajjala ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం అనేది కాస్త విమర్శలకు దారితీస్తుందనే చెప్పుకోవాలి. ప్రధానంగా ఆయన వ్యాఖ్యలు చేశారు, రూల్స్ ఉన్నప్పటికీ కూడా అందరూ అగ్రెసివ్గా ఉండండి, గొడవ పడండి, అవసరమైతే చేతులు కట్టుకొని ఉండొద్దు, అలా చేతులు కట్టుకుని ఉండే వాళ్ళు ఏజెంట్లుగా మాకు వైసీపీ పార్టీకి అవసరం లేదు అంటూ కూడా sajjala వ్యాఖ్యానించడం జరిగింది. sajjala ఈ స్థాయిలో ఎందుకు వ్యాఖ్యానించారు అంటే దీని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏం చెప్పాలనుకున్నారు అనే అంశాలకు సంబంధించి ఇంకా క్లారిటీ రాలేదు. sajjala తను చేసిన వ్యాఖ్యల మీద ఇప్పటివరకు వివరణ ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా టీడీపీ మాత్రం దీని మీద కంప్లైంట్ చేసింది. sajjala మీద కేసు అయితే బుక్ అయింది. అంటే ఫలితాలకి ఇంకొక 3 రోజుల ముందే వైసీపీలో కీలక నేత మీద ఈ విధంగా కోడ్ ఆఫ్ కండక్ట్ కింద కేసు నమోదవడం కాస్త ఊహించని పరిణామంగానే చెప్పుకోవాలి. దీన్ని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ట్యాకిల్ చేస్తారనేది అయితే చూడాలి. అంటే ఫలితాలకి ఇంకొక 3 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ 3 రోజుల్లో ఏపీ ప్రజలు ఎవరికి పట్టం కట్టారు అనే దానికి సంబంధించి క్లారిటీ రాబోతుంది. ఏపీ ప్రజలు నిజంగానే వైసీపీకి మళ్ళీ పట్టం కడుతున్నారా లేదంటే కూటమి వైపు ఈసారి మొగ్గు చూపారా అనే అంశానికి సంబంధించి జూన్ 4వ తారీఖున మనకు పూర్తి స్థాయిలో క్లారిటీ అయితే రాబోతుంది. ఆ క్లారిటీ రావటం మాట పక్కన పెడితే జూన్ 4వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా హింస చెలరేగే అవకాశాలు ఉన్నాయని కేంద్ర ఇంటెలిజెన్స్ ఇప్పటికే ఒక రిపోర్ట్ని అయితే ఇచ్చింది. అక్కడ నుంచి పారామిలిటరీ అందరినీ కూడా ఇక్కడికి డంప్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం రేపల్లిలో వాతావరణం అయితే హింసాత్మకంగానే ఉందని చెప్పుకోవాలి. గత 2 రోజుల క్రితమే ఒక ఇంట్లో దాదాపుగా ఒక 100 నాటు బాంబులు దొరికిన పరిస్థితి అయితే ఉన్నాయి. అంటే జూన్ 4వ తారీఖున రెండు పార్టీల్లో ఏ ఒక్క పార్టీకి వ్యతిరేక ఫలితాలు వచ్చినా అక్కడ గొడవ అయితే చెలరేగే అవకాశాలు ఉన్నాయి. ఎన్నికల సంఘం కూడా స్మూత్గా కౌంటింగ్ ప్రక్రియ అంతా జరగటానికి ప్రణాళికలు చేస్తున్నప్పటికీ కూడా ఈ హింస చెలరేగే అవకాశాలు ఉన్నాయన్న నేపథ్యంలో ఇప్పుడు sajjala ఆ హింసని మరింత రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం అనేది ప్రధానంగా ప్రతిపక్ష పార్టీలు అయితే అబ్జెక్షన్ చెప్తూ ఉన్నాయి.